అందరికీ నమస్కారం. వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు వైసీపీ ఏదైతే డ్రామా ఆడిందో, ఇప్పుడు తిరుమల పరకామణి కేసులో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ చనిపోయినప్పుడు కూడా వైసీపీ అదే రకమైన డ్రామా ఆడుతుంది. వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు తొలుత ఏమని చెప్పారు? గుండెపోటుతో వివేకానంద రెడ్డి చనిపోయారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అసలు విషయాలు బయటకు వచ్చిన తర్వాత ఏం తెలిసింది? గొడ్డల పోటు అని తెలిసింది. ఆ గొడ్డల పోటు అని తెలిసిన తర్వాత దాన్ని ఏ విధంగా రాజకీయంగా చేశారు? వైఎస్ వివేకానంద రెడ్డిని చంద్రబాబు నాయుడే చంపేశాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడడం జరిగింది. ఈవెన్ సాక్షిలో కూడా నారాసుడి రక్త చరిత్ర అని చెప్పి వార్తలు రాయటం జరిగింది. ఇప్పుడు ఈ సతీష్ కుమార్ చనిపోయిన తర్వాత వైసీపీకి సంబంధించిన అఫీషియల్ హ్యాండిల్స్లో వీళ్ళు ఏం రాతలు రాశారు? సతీష్ కుమార్ ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు ట్రైన్లోంచి దూకి. దానికి గల కారణం ఏంటంటే ప్రభుత్వం అధికారులు ఇతని మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఈ కేసులో, ఈ పరకామణి కేసులో వైసీపీకి సంబంధించిన నాయకుల్ని ఇరికించేటట్టు అతని మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ ఒత్తిడి తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకుని చనిపోయారని చెప్పి రాతలో రాశారు. అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి బొమ్మన కరుణాకర్ రెడ్డి గారు కూడా అదే మాట చెప్పారు.
పరకామణి కేసులో విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఆయన రైలు దూకి ఆత్మహత్య చేసుకున్నారని తెలిసింది.
పోలీసుల విచారణలో తేలిందేంటి? అతనిది ఆత్మహత్య కాదు హత్య అని చెప్పి తేలింది. ఎక్కడా కన్ఫర్మేషన్ లేదు. పోలీస్ అధికారులు కన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎవరో కన్ఫర్మేషన్ ఇవ్వలేదు అతనిది ఆత్మహత్య అని చెప్పి. ఆ లోపల వైసీపీయే ఒక కన్ఫర్మేషన్ ఇచ్చేసింది వాళ్ళ అఫీషియల్ సోషల్ హ్యాండిల్స్ ద్వారా, సతీష్ కుమార్దే ఆత్మహత్య, ఆత్మహత్యకి గల కారణాలు ప్రభుత్వం అధికారులు అని చెప్పి. ఇప్పుడు ఈ సతీష్ కుమార్దే ఆత్మహత్య కాదు హత్య అని చెప్పి పోలీసులు బయటపెట్టిన తర్వాత వైసీపీ మళ్ళీ ఇంకొక పోస్ట్ పెట్టింది. ఏ విధంగా మార్చి సతీష్ కుమార్దే హత్య, దానికి గల కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చంపేశారు, అతని మీద ఒత్తిడి తీసుకొచ్చారు, వైసీపీ నాయకుల్ని ఇందులో ఇరికించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఇంకొక పోస్ట్ పెట్టారు. సేమ్ డ్రామా వివేకానంద రెడ్డి కేసులో ఏదైతే జరిగిందో ఆ డ్రామా అంతా పరకామణికి సంబంధించిన కేసులో కూడా జరిగింది. వివేకానంద రెడ్డి కేసులో కీలక సాక్షులు ఎవరైతే చనిపోయారో, ఇప్పుడు పరకామణి కేసులో కీలక సాక్షిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ కూడా చనిపోవడం జరిగింది. ఈ కేసు కూడా నీరు గారిపోతుంది. ఈ కేసులో చంటి పిల్లోడికి కూడా అర్థమయ్యే విషయం ఏంటంటే సతీష్ కుమార్ని చంపే అవసరం ఎవరికి ఉంటుంది? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పరకామణి కేసులో సతీష్ కుమార్కే, రవికుమార్కే లోక్ అదాలత్లో ఎవరైతే రాజీ చేశారో వీళ్ళిద్దరి వెనకాల ఉండి వాళ్ళకే ఎక్కువ అవసరం ఉంటుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి లేకపోతే ఈ ఈ కేసుని విచారణ చేస్తున్నటువంటి వాళ్ళకి ఏం అవసరం లేదు. ఈవెన్ ఈ పరకామణిలో ఇటువంటి దొంగతనం జరిగింది అన్న విషయం కూటమి ప్రభుత్వం ఏమీ తవ్వి బయటికి తీయలేదు. దీని మీద ఒక జర్నలిస్టు కోర్టులో పిటిషన్ ఎత్తే అప్పుడు ఈ పరకామణికి సంబంధించిన విషయాలన్నీ బయటకు వచ్చి ప్రభుత్వం దర్యాప్తు అయితే చేయించడం జరుగుతుంది.
ఈ పరకామణి కేసులో సతీష్ కుమార్ని చంపే అంత అవసరం అయితే మాత్రం అప్పుడు ఈ పరకామణి కేసులో కాంప్రమైజ్ ఎవరైతే చేయించారో వెనకాలండి వాళ్ళకే ఎక్కువ అవసరం ఉంటుంది. వైసీపీ మాత్రం వాళ్ళ పేర్లు రాయదు, ఎందుకంటే వాళ్ళందరూ వైసీపీకి సంబంధించిన అనుచరులే, వాళ్ళే ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి. సో దీన్ని పట్టుకెళ్ళి ప్రభుత్వం మీద తోసేద్దాం. అప్పుడు తోయేశారు కదా వైఎస్ వివేకానంద రెడ్డి చావుకు గల కారణం చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఈ పరకామణి కేసులో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ చావుకు గల కారణం Chandrababu Naidu. Same as it is ఒకటే డ్రామా. ఈ సతీష్ కుమార్ చావుపై వైసీపీ రాస్తున్నటువంటి కథనాలపై, వైసీపీ చెప్తున్నటువంటి విషయాలపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.